hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, యూనిఫైడ్ వీసా అండి, యూనిఫైడ్ వీసా సో త్వరలో లాంచ్ కాబోతుంది. ఒకే వీసాతో మొత్తం గల్ఫ్ అంతా చుట్టేయచ్చు, ఒకే వీసాతో అనమాట. సో దీని పేరు గ్రాండ్ టూరిస్ట్ వీసా అంటారు. సో యూనిఫైడ్ వీసాతో పాటు గ్రాండ్ టూరిస్ట్ వీసా అంటారు. తెలుగులో చెప్పుకోవాలంటే గల్ఫ్ దేశాల ఏకీకృత వీసా అంటారు అనమాట తెలుగులో చెప్పుకోవాలనుకుంటే. అయితే ఈ వీసా వల్ల గల్ఫ్ దేశాల యొక్క ఆ, పర్యాటక రంగం డెవలప్ అవడానికి, సో విదేశీ పెట్టుబడులు డెవలప్ అవడానికి, ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వీరికి ఎక్కడ పడితే అక్కడ వీసా తీసుకోకుండా ఆ, సులువుగా ప్రయాణించడానికి ఉపయోగపడుతుంది ఈ యూనిఫైడ్ వీసా. సో నెక్స్ట్ ఈ వీసా ఆ, ప్రపంచానికి ఒక ప్రపంచానికి ఒక గమ్యస్థానంగా మారుతుంది. అంటే గల్ఫ్ దేశాలు ప్రపంచానికి టూరిస్టులందరికీ ఒక గమ్యస్థానంగా మారాలి. సో రెండు వేల ముప్పై నాటికి ఆ, గల్ఫ్ను ఒక గమ్యస్థానంగా తీర్చిదిద్దుతామని చెప్పి యుఏఈ ఆర్థిక శా- ఆర్థిక శాఖ మంత్రి ఆ, ఆ, అబ్దుల్లా బిన్ టిక్ గారు తెలియజేశారు. అయితే రెండు వేల ముప్పై నాటికి నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్ సందర్శకులు గల్ఫ్ దేశాలు సందర్శిస్తారు. ఎప్పుడైతే you unified గా వీసా ఓపెన్ అవుతుందో భారీ మొత్తంలో సందర్శకులు తాకిడి పెరుగుతుంది గల్ఫ్ దేశాలకు అని తెలియజేశారు. దుబాయ్కి మాత్రమే కాదు, ప్రతి దేశానికి, కువైట్ కానీ, బహ్రెయిన్ కానీ, ఖత్తర్ కానీ, సౌదీ కానీ, యూఏఈ కానీ అన్ని దేశాలకి సందర్శకుల తాకిడి పెరుగుతుందని తెలియజేశారు. సో రెండు వేల ముప్పై నాటికి టూరిజం సంబంధించిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కంప్లీట్ కూడా కంప్లీట్ కూడా అయిపోతాయని చెప్పి తెలియజేశారు. అంతా బాగానే ఉంది. సో ఈ యూనిఫైడ్ వీసా ఆ, దీనివల్ల ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి? సో ఈ గల్ఫ్ దేశాల ఏకీకృత వీసా రావడం వలన ఒక దేశంలో క్రైమ్ చేసిన వాళ్ళు మరొక దేశం వెళ్ళలేరు. సో ఒకవేళ ఆ వీసా తీసుకున్నా, చూడండి, కువైట్లో ఫింగర్స్ ఉన్నాయి, దుబాయ్ నుంచి బెహ్రీన్ వెళ్ళగలరు కానీ దుబాయ్ నుంచి కువైట్ వెళ్ళలేరు. సో ఇలాంటి మీ ప్రాబ్లమ్స్ వస్తాయండి. తర్వాత ఒక దేశంలో మీ పేరు మీద క్రైమ్ రికార్డ్ అయితే మేబీ ఈ వీసా రాకపోవచ్చు. సో ఇది గల్ఫ్ కౌన్సిల్ ఒక- అంతా ఏకమైపోయింది అనుకోండి, సో సిస్టమ్ అంతా ఒకటైపోయింది అనుకోండి, ఒక దేశంలో మీ క్రైమ్ చేస్తే, ఒక దేశంలో మీకు ఫింగర్స్ ఉంటే, ఒక దేశంలో మీ మీద కేసులు ఉంటే ఇంకో దేశానికి వెళ్ళడానికి అవకాశం లేకుండా జరిగిపోవచ్చు. సో అంటే జరగవచ్చు మేబీ, ఒక ప్రిడిక్షన్ అనుకోండి. ఈ వీసా వల్ల మంచి ఉంది, చెడు ఉంది. సో మంచి జరగాలని కోరుకుందాం. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.